ఎటువంటి ఆపరేషన్ లేకుండా లేటెస్ట్ టెక్నాలజీతో చిన్న ఇంజెక్షన్తో నన్ను పూర్తి ఆరోగ్యవంతురాలను చేశారు. Elite Spine and Pain Management సెంటర్కి వెళ్తే మీ నొప్పులకు స్వస్తి.
పిఠాపురంలో పొలిటికల్ హీట్ అంతకంతకు పెరుగుతోంది. Pawan Kalyan బరిలో ఉండడంతో పిఠాపురం హాట్ టాపిక్ గా మారింది. పవన్ ను గెలిపించేందుకు కూటమి నేతలు కలిసి పనిచేయాల్సి నిర్ణయించారు. నిన్న మంగళగిరిలో Pawan Kalyan తో టీడీపీ మాజీ ఎమ్మెల్యే SVSN Varma సమావేశమయ్యారు. పిఠాపురం టికెట్ను SVSN Varma ఆశించారు. ఇవాళ పిఠాపురంలో ఎస్వీఎస్ఎన్ వర్మతో కాకినాడ జనసేన పార్లమెంట్ అభ్యర్థి తంగిళ్ల ఉదయ శ్రీనివాస్ మర్యాదపూర్వకంగా సమావేశమయ్యారు. పవన్ ను గెలిపించేందుకు tdp, Janasena, బీజేపీ కార్యకర్తలు, స్థానిక నేతలు కలిసికట్టుగా పనిచేస్తారని నేతలంటున్నారు. ఇక ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి సతీష్ అందిస్తారు. సతీష్,
ఝాన్సీరాణి, పిఠాపురం నియోజకవర్గంలో రాజకీయాలు వేడెక్కుతున్నాయని చెప్పుకోవచ్చు. అధికార పార్టీ చేస్తున్న వ్యూహానికైతే మాత్రం ప్రతిపక్ష పార్టీలు tdp, Janasena, బీజేపీలు ప్రతి వ్యూహాలతో కూడా ముందుకు సాగుతున్నాయని చెప్పుకోవచ్చు. ఈ రోజు అంటే నిన్న జనసేన అధినేత Pawan Kalyan మంగళగిరిలో పిఠాపురం మాజీ ఎమ్మెల్యే SVSN వర్మను కూడా కలవడం జరిగింది. కలిసిన తర్వాత అంటే పిఠాపురం నియోజకవర్గంలో రాజకీయ పరిణామాలు కావచ్చు, అక్కడ జరుగుతున్న పరిస్థితులపై పూర్తి స్థాయిలో సుమారు గంట పాటు జనసేన అధినేత Pawan Kalyan వర్మతో భేటీ అయ్యారు. అక్కడ విషయాలు కూడా అడిగి తెలుసుకున్న పరిస్థితి. అయితే ఈ రోజు ఉదయం మాత్రం మాజీ ఎమ్మెల్యే SVSN Varma కాకినాడ పార్లమెంట్ అభ్యర్థిగా ఉన్న తంగెళ్ళ ఉదయ శ్రీనివాస్ని శ్రీనివాస్ కూడా పిఠాపురం టీడీపీ ఆఫీస్కి వెళ్ళి కలవడం కూడా జరిగింది. అయితే దీనికి సంబంధించి అధికార పార్టీ వేస్తున్న వ్యూహానికైతే మాత్రం ప్రతి వ్యూహం అయితే మాత్రం ప్రతిపక్ష పార్టీలు కూడా మొదలుపెట్టాయనే చెప్పాలి. అయితే పిఠాపురంలో కూడా జనసేన అధినేత Pawan Kalyan మూడు రోజుల పాటు పర్యటించనున్నారని కూడా మనం చెప్పుకోవచ్చు. ఎన్నికల ప్రచారంలో భాగంగా మొదట పిఠాపురం నియోజకవర్గం నుంచి ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది ఈ మూడు రోజుల పాటు కూడా పిఠాపురంలో పర్యటించే విధంగా ప్లాన్ ఆఫ్ యాక్షన్ కూడా రెడీ చేస్తున్నారని కూడా మనం చెప్పుకోవచ్చు. అయితే శ్రీపాద శ్రీవల్లభుడు ఆశీర్వాదం తీసుకుని అమ్మవారిని అమ్మవారిని దర్శించుకున్న అనంతరం కూడా ప్రచారం కూడా ప్రారంభిస్తారని చెప్పి ఇటు జన సైనికుల్లో కూడా ఎదురు చూస్తున్న పరిస్థితి అయితే మాత్రం నెలకొందని చెప్పుకోవచ్చు. ఏదేమైనప్పటికీ అధికార పార్టీ చూసుకుంటే కనుక పిఠాపురం నియోజకవర్గంలో మూడు మండలాలకు ఒక్కో మండలానికి రాష్ట్ర స్థాయి నాయకులను అయితే మాత్రం ఇన్ఛార్జీలుగా వేయడంతో పాటు పిఠాపురం టోటల్గా కూడా ముద్రగడ పద్మనాభం కూడా ఒక ఇన్ఛార్జిగా వేయడం జరిగింది. దీనికి సంబంధించి వ్యూహాత్మకంగా పిఠాపురంలో వంగా గీతా విశ్వనాథం వైసీపీ అభ్యర్థిగా అయితే ఉన్నారు. ఆ వంగా గీతా విశ్వనాథాన్ని గెలిపించేందుకైతే మాత్రం పూర్తి స్థాయిలో ఇటు వైసీపీ అది ఒక వ్యూహాత్మకంగా కూడా ముందుకు సాగుతుందని చెప్పుకోవచ్చు. అందులో భాగంగానే అయితే సీటు నిరాకరించింది అంటే వైసీపీ అధిష్టానం సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్న పెండెం దొరబాబుకి సీటు ఇవ్వకపోవడం వల్ల అప్పటి నుంచి కూడా నిశ్శబ్దంగా ఉన్న పెండెం దొరబాబుని అధికార పార్టీ కూడా సీఎం జగన్మోహన్ రెడ్డి కూడా పిలిపించుకోవడం జరిగింది. పిఠాపురం నియోజకవర్గంలో పరిస్థితులు కూడా అడిగి తెలుసుకుని వంగా గీతాను గెలిపించేందుకైతే మాత్రం కృషి చేయాలని చెప్పి ఆదేశాలు కూడా జారీ చేయడం. ఇది అధికార పార్టీ వ్యూహం అయితే మాత్రం ప్రతిపక్ష పార్టీలుగా ఉన్న టీడీపీ, బీజేపీ, జనసేన ఈ మూడు పార్టీలకు సంబంధించి జనసేన టీడీపీల మధ్య చిన్న గ్యాప్ ఉన్నప్పటికీ కూడా ఆ గ్యాప్ను కూడా Pawan Kalyan పూర్తి స్థాయిలో ఫుల్ఫిల్ చేశాడనే చెప్పాలి. నిన్న మా నిన్న మంగళగిరిలో మాజీ ఎమ్మెల్యే వర్మ వర్మను కూడా కలవడంతో పాటు పిఠాపురంలో ఉన్న పరిస్థితులు పూర్తి స్థాయిలో అంటే ఈ మూడు పార్టీలని కూడా ఒక అధ్యక్షతన ముందుకు తీసుకెళ్లాలని చెప్పి వర్మకు కూడా ఆదేశాలు కూడా జారీ చేయడం జరిగింది. ఆ నియోజకవర్గంలో ఎన్నికల వ్యూహం ఏ విధంగా ముందుకు వెళ్లాలనే అంశంపై ఒక క్లారిటీ కూడా Pawan Kalyan కూడా వచ్చిందని చెప్పొచ్చు. అందులో భాగంగానే ఈరోజు తంగెళ్ళ ఉదయ్ శ్రీనివాస్ కూడా వర్మను కూడా కలవడం జరిగింది. కలిసిన తర్వాత మూడు పార్టీలకు సంబంధించి అభ్యర్థులు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, అందరూ కలిసి పనిచేస్తామని కూడా చెప్పడం జరిగింది. అయితే ప్రస్తుతానికైతే మాత్రం మూడు రోజుల పాటు పవన్ పర్యటన కూడా పిఠాపురం ప్రజల్లో ఇటు జనసేన టీడీపీ బలాన్ని కూడా మరింతగా పెంచే అవకాశం ఉంది. అందులో భాగంగానే ఇటు కార్య కార్యకర్తలు ఇటు రెండు పార్టీలకు సంబంధించి కార్యకర్తలు కావచ్చు, కీలక నేతలు కావచ్చు, లేకపోతే క్యాడర్ కావచ్చు, వాళ్ళందరినీ కూడా Pawan Kalyan స్వయంగా కలవనున్నారు.
Okay
పిఠాపురం నియోజకవర్గంలో ప్రజలు ఏ విధంగా ఉన్నారో వాళ్ళ పరిస్థితులు ఏంటి అనే అంశంపై పూర్తి స్థాయిలో కూడా క్షేత్రస్థాయిలో కూడా సర్వేలు కూడా నిర్వహించిన తర్వాత వీళ్ళందరినీ కలుపుకుని వెళ్లే దిశగా పిఠాపురంలో జనసేన బలాన్ని పెంచుకునే దిశగా అడుగులు వేయనున్నారని చెప్పుకోవచ్చు. అయితే ప్రస్తుతానికైతే మాత్రం అధికార ప్రతిపక్ష పార్టీలు రెండూ కూడా వ్యూహాలు ప్రతి వ్యూహాలతో కూడా పిఠాపురం నియోజకవర్గంలో రాజకీయం కూడా వేడెక్కిందని కూడా మనం చెప్పుకోవచ్చు.
okay
Jhansi Rani.
right, thank you Satish.